తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ TUCI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ప్రభుత్వమే చెల్లించాలంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మున్సిపల్ మేనేజర్ అంకుశావళికి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం TUCI జిల్లా ఇల్లందు ఏరియా మున్సిపల్ జిల్లా కార్యదర్శులు షేక్ యాకూబ్ చావలి, వేముల గురునాథం, మల్లెల వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు వాగ్దానం చేసినట్టుగా మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, లేదా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల వేతనాలను ప్రభుత్వమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు నాయని కృష్ణ, భారతి, వాటర్ సప్లై అధ్యక్ష కార్యదర్శులు దుర్గా మహేష్, సదా, టాటా మ్యూజిక్ హెల్పర్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు బండి రాజమ్మ, రాజు, భూలక్ష్మి, పోయిపోతుల వెంకన్న, సిహెచ్ కుమార్, వీరస్వామి, నందు, మీనా, సంపత్ పాల్గొన్నారు.
ఇవ్వాలి పన్నెండు నెలల ఏరియర్స్ బకాయిలను, పన్నెండు నెలల ఏరియర్స్ బకాయిలను, పన్నెండు నెలల ఏరియర్స్ బకాయిలను. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. రేవంత్ రెడ్డి గారి హామీ ప్రకారం మున్సిపల్ కార్మికులను వెంటనే పర్మనెంట్, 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 పర్మనెంట్. కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలే మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల వేతనాన్ని, మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల కరం కాంట్రాక్ట్ కార్మికులందరినీ వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను, మున్సిపల్ కార్మికుల సమస్యలను. పన్నెండు నెలల పిఆర్సీ ఏరియర్స్ను, ముప్పై రెండు నెలల పిఎఫ్ బకాయిని వెంటనే, ముప్పై రెండు నెలల పిఎఫ్ బకాయిని వెంటనే, ముప్పై రెండు నెలల పిఎఫ్ బకాయిని వెంటనే.
కార్మిక సోదరులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర TUCI మన యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని మున్సిపాలిటీలలో ఈ మా- మా ధర్నా చేయాలని నిర్ణయం జరిగినది. కాబట్టి ఈరోజు ఈ ధర్నాకు హాజరైన కార్మిక సోదరులందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ, మన కార్మిక సమస్యలు అనే అనేకం ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవడం కోసం మనం ఈ ఉద్యమమే మనం ముఖ్యంగా మనం చేసుకోవాల్సింది. ఈఎస్ఐ తర్వాత జీతాల పెంపుదల కోసం మన రాష్ట్రం జ- మ- ముందుగా ఈ సమస్యలను ఎంచుకొని ఈ మ- మనం ఈ ఉద్యమం చేపట్టింది. కాబట్టి ఈ ఉద్యమాన్ని మా- మా ముందుకు తీసుకుపోవడం కోసం మీరు అందరూ ఆ, ముఖ్యంగా ముందు ముందు బాగానే ఉండాలని కోరుకుంటూ.
ప్రియమైన ఇల్లందు పట్టణ ప్రజలారా, మీ ఆరోగ్యాలు బాగు కోసం, మీ పరిసరాల శుభ్రం కోసం, మీ మురుక్కాల శుభ్రం కోసం ఇల్లందులో మున్సిపల్ కార్మికులు తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకొని ఉదయాన్నే ఐదు గంటలకు వచ్చి మీరు లేవకముందే మీ కాలువలు శుభ్రం చేసి, మీ ఇండ్ల ముందు శుభ్రం చేసి, ఇవాళ అట్లా పనిచేసి మీకు ఆరోగ్యాన్ని ఇస్తున్నటువంటి కార్మికుల ఎడల రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ఉంది. ఈ ఇల్లందు మున్సిపాలిటీకి ఎమ్మెల్యే గారు వస్తేను, ఎంపీ గారు వస్తేను, మున్సిపాలిటీ కమిషనర్ లేదా మంత్రి గారు వస్తేను ఈ మున్సిపాలిటీ కార్మికులు అవసరం కావాలి. ఆ ఏరియా అంతా శుభ్రం చేయాలి, ఆ ఏరియాలో బ్లీచింగ్ చల్లాలి, ఆ మంత్రి గారు పోయే వరకు కుర్చీ లేపాలి, ఎమ్మెల్యే గారు పోయే వరకు కుర్చీ లేపాలి. కానీ మున్సిపల్ మున్సిపల్ కార్మికుల కోసం, మున్సిపల్ కార్మికుల సమస్యల కోసం, మున్సిపల్ కార్మికుల ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఒక మంత్రి మాట్లాడటం లేదు, ఒక ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్మికుల మీద మాట్లాడటం లేదు. కానీ వాళ్ళ అనుచరులు ఫోన్లు చేసి జవాన్లకు, ఎస్ఐలకు ఇబ్బంది పెడతా ఉన్నారు, కార్మికులు పంపించండి, ఇక్కడ ముగ్గు పోయాలనేటువంటిది. అయ్యా, ఇవాళ మున్సిపల్ కార్మికుల జీతం ఎంత, వాళ్ళ పరిస్థితి ఏమిటి? అట్లాంటి కార్మికుల ఎడల మరి మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు నెలకు రెండు లక్షల యాభై వేలు, నాలుగు లక్షలు తీసుకుంటా ఉన్నారు కదా. ఈ కార్మికులకు పట్టుమని పదిహేను వేల జీతం లేదు కదా. ఇవాళ ముప్పై రెండు నెలల పిఎఫ్ ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఇల్లందు మున్సిపాలిటీ బకాయి పడ్డది. పన్నెండు నెలల పిఆర్సీ నెలకు నాలుగు వందల నలభై లక్షల రూపాయలు పెండింగ్ ఉన్నది. ఇవాళ వేతనాలు ఇరవై తారీఖు వస్తూ ఉన్నాయి. కానీ ఇట్లాంటి మున్సిపాలిటీ మీద ఇవాళ పండగల పేరుతోటి, పబ్బాల పేరుతోటి ఇవాళ ఈ మున్సిపాలిటీ మీద అదన భారం మోపుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన ఇరవై నెలల్లో ఒక్క రూపాయి కూడా బడ్జెట్ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. పైపెచ్చు వీళ్ళ మీద పని భారం మోపుతా ఉన్నారు. రాబోయే ఎన్నికలలో వీళ్ళని ఉపయోగించుకుంటా ఉన్నారు. కానీ ఇలా ఈ కార్మికులకి ఏదన్నా ఆపద వస్తే పిఎఫ్ లోన్ అన్నా తీసుకుందామంటే ఇలా పిఎఫ్లో డబ్బులు లేవు, లేదు ఏరియర్స్లో డబ్బులు లేవు. మరి జీతాలు ఇరవై తారీఖు వస్తూ ఉన్నాయి. కాబట్టి వెంటనే స్పందించాలి. కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలా. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని. మరి రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ ఇల్లందు సింగరేణి పరిసర ప్రాంతాలు తిరిగినప్పుడు తాను మేనిఫెస్టోలో పెట్టి మాట్లాడిండు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఎందుకు మున్సిపాలిటీలలో అమలు కావట్లేదని అడిగిండు. మరి ఇరవై మూడు నెలలయ్యింది, మీరు ముఖ్యమంత్రి అయ్యారు. ఇలా కనీస వేతనం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వండి ముఖ్యమంత్రి గారు. సమాన పనికి సమాన వేతనం కాదు, మీరు ముఖ్యమంత్రి కావటందుకు అనేక తప్పుడు వాగ్దానాలు, అనేక గ్యారెంటీలు తీసుకుని వచ్చారు. ఇలా ఇరవై రెండు నెలలు, ఇరవై మూడు నెలలు అయ్యింది. కనుక ఈ కార్మికులకు కనీసం షెడ్యూల్ జీవోలకు గెజిట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది నాయకులు, ట్రేడ్ యూనియన్ నాయకులు.
మేము అడుగుతా ఉన్నాం, ఇంతకంటే ఇంతకంటే తక్కువ పని, ఇంతకంటే నిమ్న జాతులు పనిచేసే మున్సిపాలిటీల పని, ఈ కార్మికుల కష్టాలు కనపడతలేవా? ఈ మున్సిపల్ కార్మికుల బాధలు పట్టవా? మీ అధికార యంత్రాంగం, మీ పరిపాలన యంత్రాంగం వస్తే మాత్రం వీళ్ళు వంగి వంగి సలాం చేసి ముగ్గులు పోయాలా? ఇది తస్మా. రాబోయే ఎన్నికలలో ఇట్లనే మీ హామీలు కొనసాగకపోతే కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారు. ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి కేసీఆర్ మీ కళ్ళ ముంగట ఉండడు. అయ్యే రోజులు మీకు వస్తాయి, తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా కార్మికులకు మీరు ఇచ్చిన హామీ ప్రకారం కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయండి. అప్పటి వరకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు ఇవ్వండి. కనీసం పట్టణాల్లో పరిశుభ్రత కోసం, ఫినాయిల్ కోసం, బ్లీచింగ్ కోసం నెలకు రెండు లక్షల రూపాయలు ఇవాళ బడ్జెట్ ఇస్తే ఇవాళ ఈ అధికారులు పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ పని వల్ల, మీ తప్పుడు వాగ్దానాల వల్ల ఇవాళ అధికారులు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడతా ఉన్నారు. జీతాలు వస్తే జీతాల సమస్య వస్తూ ఉన్నది. పరిపాలనకు సంబంధించి ఇలా పరిపాలన చూస్తే వసూలు చేసే పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఇప్పటికే తస్మాత్ జాగ్రత్త ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇట్లనే జరిగితే పెద్ద ఎత్తున కలిసి వచ్చే యూనియన్లు కలుపుకొని ఈ మీ మీ వ్యవస్థనంతా స్పందింపజేస్తామని చెప్పి ఈ మున్సిపల్ ధర్నా సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.